ఎంతసేపు మాట్లాడినా రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మైనారిటీకి మంత్రి ఇవ్వలేదన్నాడు అన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈరోజు వచ్చి మైనార్టీలకు ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలిఖన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుడిని వచ్చి సభలో కూర్చోమని చెప్పుంది అధ్యక్ష